ఏపీలో కూటమి స్పష్టంగా దూసుకు వెళ్తోంది. దాదాపు 42 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 స్థానాల్లో మాత్రమే లీడ్లో కొనసాగుతోంది. కడపలో కూడా ఈసారి వార్ వన్ సైడ్ అవ్వలేదనే తెలుస్తోంది. ఇక్కడ కూడా కూటమి ముందంజలో కొన్ని చోట్ల కనిపిస్తోంది. ఇక తొలి సెగ్మెంట్ చూసుకున్నట్లయితే తొలి ఫలితం కొవ్వూరు నుంచి వస్తుంది. అయితే అక్కడ కూడా రెండో రౌండ్లో కూడా టీడీపీ ముందంజలో కనిపిస్తోంది. ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రారంభంలో ఇనీషియల్గా ఆయనే ముందంజలో ఉన్నారు. ఆయన ఇప్పుడు రెండో రౌండ్ పూర్తయ్యేసరికి కూడా ఆయనే లీడ్లో కొనసాగుతున్నారు. 2200 ఓట్ల లీడ్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి కొనసాగుతున్నారు. ఇక గజపతి నగరం, రాజమండ్రి రూరల్, నెల్లూరు సిటీ, కుప్పం, పూతలపట్టు, మంగళగిరి ఈ నియోజకవర్గాలు అన్ని చోట్ల కూడా తొలి రౌండ్ పూర్తయింది. అక్కడ అందరూ కూడా కూటమి సభ్యులే మెజారిటీలో కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక నగరిలో కూడా రోజా సెకండ్ పొజిషన్లో ఉన్నారు. టీడీపీ అభ్యర్థి ఇక్కడ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇక ఎంపీ సెగ్మెంట్లు చూసినట్లయితే 25 ఎంపీ సెగ్మెంట్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 చోట్ల లీడ్లో కొనసాగితే తెలుగుదేశం పార్టీ 8 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. ప్రస్తుతం వచ్చినటువంటి ట్రయల్ ట్రెండ్స్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సెగ్మెంట్లో కేవలం 3 చోట్ల మాత్రమే లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. ఇక చిత్తూరు జిల్లాలో కూడా ఈసారి కూటమి అభ్యర్థులు విజయ డంకా మోగించబోతున్నారనే తెలుస్తోంది రెండు రౌండ్లో కూడా. ఇప్పటికే కుప్పంలో చంద్రబాబు లీడ్ ట్రయల్ని చూసుకున్నట్లయితే దాదాపు 2500 ఓట్ల లీడ్లో అయితే కుప్పంలో చంద్రబాబు కనిపిస్తున్న పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ సుమారు 2000 ఓట్లకు పైగానే మెజారిటీతో ఆయన లీడ్లో అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా కూటమి అభ్యర్థులే లీడ్లో కొనసాగుతున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో అమలాపురం చూసుకున్నా, పి గన్నవరం చూసుకున్నా, గజపతి నగరం, ఇటు ఉత్తరాంధ్రలో గజపతి నగరంలో కూడా తెలుగుదేశం పార్టీ లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. నెల్లూరులో కూడా వార్ వన్ సైడ్ కాదు, ఇద్దరు కూడా గట్టి పోటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా పరిస్థితి అలాగే కనిపిస్తోంది. ఇక నంద్యాలలో కూడా ఇటు కూటమి అభ్యర్థే లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది ఎంపీ అభ్యర్థిగా. మొత్తానికి టీడీపీ స్పష్టంగా 38 స్థానాల్లో ప్రస్తుతం ట్రెండ్స్ ప్రకారం లీడ్లో కొనసాగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం రెండే రెండు స్థానాల్లో ప్రస్తుత ట్రెండ్స్ ప్రకారం లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ 6 చోట్ల, బీజేపీ 7 చోట్ల, ఎంఐఎం ఒక చోట లీడ్లో కొనసాగుతోంది. అక్కడ కూడా బీఆర్ఎస్ తన హవాని ఏమీ చూపించలేదని చెప్పాలి. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ లీడ్లో ఉన్నారు. గంగాధర్ నెల్లూరు, మైదుకూరు, మండపేట, కొవ్వూరు, నర్సాపురంలో టీడీపీ లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. స్పష్టమైన లీడ్ ఇటు కూటమి కనిపిస్తోంది. దాదాపు 28 నుంచి 36 సెగ్మెంట్ల దగ్గర రెండో రౌండ్ కూడా టీడీపీ లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. మొత్తానికి జనసేన అయితే 2 చోట్ల లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు.